ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈ రోజు నుంచి వచ్చే శనివారం వరకు ఉండే vaara phalalu ఎలా ఉన్నాయో చూద్దాం. అంటే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడో తారీఖు వరకు ఈ వారం ఉండే రాశి ఫలాలు. మరి ఇందులో మీ రాశి ఎలా ఉందో చూసుకోండి. సో ఫ్రెండ్స్, నేను చెప్పబోయే టాపిక్ ఇదే. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి చాలా చాలా ధన్యవాదాలు. ముందుగా మనం మేషరాశిని చూద్దాం. అంచనాలు ఫలించవు, పెద్ద ఖర్చు తగిలే ఆస్కారం ఉంది. చేతుల్లో ధనం నిలవదు. వ్యవహారాల్లో ప్రతికూలతలు ఎదురవుతాయి. ఆలోచనలు నిలకడగా ఉండవు. మొండిగా వ్యవహరిస్తారు. కొత్త ప్రయత్నాలకు శ్రీకారం చుడతారు. ప్రముఖుల దర్శనం మీకు వీలు కాదు. సంతాన చదువులపై దృష్టి పెడతారు. బుధవారం నాడు మీ పనులు హడావిడిగా సాగుతాయి. నోటీసులు, పత్రాలు అందుకుంటారు. స్థిరాస్తి క్రయ విక్రయాల్లో మంచి ఆలోచన చేయడం మంచిది. వాహనం, గృహోపకరణాలు మరామత్తుకు గురవుతాయి. ఆత్మీయులను కలుసుకుంటారు. ఒక ఆహ్వానం ఆలోచింపజేస్తుంది. ఇతరుల విషయాల్లో అనవసర జోక్యం చేసుకోకపోవడమే మంచిది. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. అధికారులతో జాగ్రత్తగా ఉండాలి. సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణాలు విరమించుకుంటారు. ఇక రెండో రాశిగా చూస్తే vrushaba rasi. గృహం ప్రశాంతంగా ఉంటుంది. ఖర్చులు సామాన్యంగా ఉన్నాయి. పొదుపు పథకాలపై దృష్టి పెడతారు. పనులు సకాలంలో పూర్తి కాగలవు. ప్రేమానుబంధాలు బలపడతాయి. వాగ్దాటితో రాణిస్తారు. బంధువులకు సాయం అందిస్తారు. గురు శుక్రవారాల్లో అపరిచితులతో జాగ్రత్తగా ఉండాలి. మీ నుండి విషయ సేకరణకు కొంతమంది ప్రయత్నిస్తారు. ఆర్థిక విషయాలు ఎవరికి చెప్పకూడదు. మీ శ్రీమతి సలహా పాటించండి. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. ఉద్యోగస్తులకు భారం. అధికారులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. సహోద్యోగులతో వేడుకల్లో పాల్గొంటారు. నిరుద్యోగుల కృషి ఫలిస్తుంది. వ్యాపార అభివృద్ధికి పథకాలు రూపొందిస్తారు. భాగస్వామిక చర్చలు సఫలమవుతాయి. ప్రియతముల క్షేమం తెలుసుకుంటారు. ఇక మిథున రాశి. మిథున రాశి వారి వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. పనులు వేగవంతం అవుతాయి. పరిస్థితులు అనుకూలత ఉంది. అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. అంచనాలు ఫలిస్తాయి. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. ధనానికి ఇబ్బంది ఉండదు. కుటుంబీకుల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. శని ఆదివారాల్లో ఊహించని సంఘటనలు ఎదురవుతాయి. సోదరులతో సంప్రదింపులు జరుపుతారు. దంపతుల మధ్య దాపరికం తగదు. సంతాన విషయంలో శుభ పరిణామాలు సంభవిస్తాయి. వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులుండవు.
పెద్ద మొత్తం సరుకు నిల్వలో జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులు అధికారులను ప్రసన్నం చేసుకుంటారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలిసి వస్తాయి. సేవా పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రేమ వ్యవహారాలు మీకు వివాదంగా అయ్యే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక karkataka rasi, ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. అవకాశాలను తక్షణం వినియోగించుకోవాలి. ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది. కొన్ని సమస్యల నుండి బయటపడతారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. సోమ బుధవారాల్లో పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికం. శుభకార్యానికి ప్రయత్నాలు సాగిస్తారు. వివాహ ఏజెన్సీలను విశ్వసించకూడదు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. ఇంటి విషయాల పట్ల శ్రద్ధ వహించాలి. ఆధ్యాత్మిక పట్ల ఆసక్తి కలుగుతుంది. సేవా సంస్థలకు సాయం అందిస్తారు. నిర్మాణాలు, మరమ్మతులు మందకొడిగా సాగుతాయి. సంస్థల స్థాపనలకు అనుకూలం. ఉద్యోగస్తులకు ఏకాగ్రత, సమయపాలన ప్రధానం. వ్యాపారాలు ఊపందుకుంటే ఆటంకాలను ధీటుగా ఎదుర్కొంటారు. హోల్సేల్ వ్యాపారాలకు ఆదాయ అభివృద్ధి. స్టాక్ మార్కెట్ రంగాల వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. ఇక simha rasi, ప్రతిభ పాటవాలు వెలుగులోకి వస్తాయి. కీలక బాధ్యతలు స్వీకరిస్తారు. కలుపుగోలుగా వ్యవహరించాలి. ఎవరిని తక్కువ అంచనా వేయవద్దు. ఆదాయ ఖర్చులకు పొంతనే ఉండదు. ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. మీ ఉన్నతిని చాటుకునేందుకు విపరీతంగా ఖర్చు చేస్తారు. బంధువులతో తెగిపోయిన సంబంధాలు బలపడతాయి. మంగళ గురువారాల్లో అప్రమత్తంగా ఉండాలి. పనులు ముగింపు దశలో మందకొడిగా సాగుతాయి. సోదరుల మధ్య కొత్త విషయాలు ప్రస్తావనకు వస్తాయి. మీ ప్రతిపాదనలకు ఆమోదం లభిస్తుంది. గృహంలో మార్పులకు చేర్పులకు అనుకూలమైన సమయం. ముఖ్యమైన పత్రాలు అందుతాయి. వ్యాపార అభివృద్ధికి మరింత శ్రమించాలి. కొనుగోలుదారులతో జాగ్రత్తగా ఉండాలి. చిరు వ్యాపారులకు ఆదాయ అభివృద్ధి. ఉద్యోగస్తులకు కొత్త సమస్యలు ఎదురవుతాయి. స్వాగత వీడ్కోలు కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక kanya rasi, ఆదాయం ఖర్చులకు పొంతన ఉండదు. దుబారా ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. సాయం చేసేందుకు అయిన వారే వెనుకాడతారు. అవసరాలు వాయిదా పడతాయి. సంప్రదింపులు ఫలించవు. వ్యవహారాల్లో తప్పటడుగు వేసే ఆస్కారం ఉంది. ఎదుటివారి తీరును గమనించి మెలగాలి. ఆధిపత్యం ప్రదర్శించవద్దు. శుక్ర శనివారాల్లో మీ గౌరవానికి భంగం కలిగే ఆస్కారం ఉంది. కొన్ని విషయాలు పట్టించుకోవద్దు. పనులు మొండిగా పూర్తి చేస్తారు. సంతానం ఉన్నత చదువులపై దృష్టి పెడతారు. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరంగా ఉంటుంది. ఆహ్వానాలు అందుకుంటారు. ఉద్యోగ బాధ్యతలు ఏకాగ్రత వహించాలి. సహోద్యోగులతో విందుల్లో పాల్గొంటారు. నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు ఏమంత సంతృప్తినియ్యవు. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ఇక tula rasi, అయిన వారితో ఉల్లాసంగా గడుపుతారు. సభ్యత్వాల స్వీకరణకు అనుకూలమైన సమయం. బాధ్యతగా వ్యవహరించాలి. సంతాన విషయంలో శుభ పరిణామాలు ఉన్నాయి. వివాహం కాని వారికి శుభవార్త శ్రవణం వినిపిస్తుంది. రావాల్సిన ధనం అందుతుంది. ఖర్చులు భారం అనిపించవు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. యత్నాలకు సన్నాహాలు ప్రోత్సాహంగా ఉన్నది. శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలకు అనుకూలమైన సమయం. బంధువులతో మంచి సంబంధాలు నెలకొంటాయి. పనులు ప్రారంభంలో ఆటంకాలు ఎదుర్కొంటారు. ఆదివారం నాడు కావలసిన వ్యక్తుల కలయిక వీలు పడదు. వ్యాపారాలు లాభాల బాటలో సాగుతాయి. పెట్టుబడుల విషయంలో పునరాలోచన మంచిది.
వృత్తుల వారికి ఆదాయ అభివృద్ధి, ఉద్యోగస్తులకు సమయపాలన ప్రధానం. ద్విచక్ర వాహనంపై దూర ప్రయాణం క్షేమం కాదు. ఇక vruschika rasi, సంప్రదింపులు ఫలిస్తే సముచిత నిర్ణయాలు తీసుకుంటారు. గృహం ప్రశాంతంగా ఉంటుంది. మానసికంగా కుదుట పడతారు. రోజువారీ ఖర్చులే ఉంటే పోగొట్టుకున్న పత్రాలు లభ్యమవుతాయి. సోమ మంగళవారాల్లో వ్యవహార ఒప్పందాల్లో మెలకువ వహించాలి. ప్రియతములను కలుసుకుంటారు. వాయిదా పడిన పనులు పూర్తి కాగలవు. చిన్ననాటి పరిచయస్తులు తారసపడతారు. గత సంఘటనలు జ్ఞప్తికొస్తే వివాహ ప్రయత్నాలు తీవ్రంగా సాగిస్తారు. ఒక సంబంధం ఆసక్తి కలిగిస్తుంది. పెద్దలతో సంప్రదింపులు జరుపుతారు. మీ ఇష్టాయిష్టాలను లౌక్యంగా వ్యక్తం చేయాలి. నిర్మాణాలు మరమ్మతులు ముగింపుకొస్తే సంతానం అత్యుత్సాహాన్ని అదుపు చేయాలి. వృత్తి వ్యాపారాలు నిలదొక్కుంటారు. ఉద్యోగస్తుల కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. ఇక dhanussu rasi, కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అవసరాలు నెరవేరితే వ్యవహారాలను సమర్థంగా నిర్వహిస్తారు. మీపై ఎదుటి వారికి గురి కుదురుతుంది. బాధ్యతలు స్వీకరిస్తారు. పరిచయాలు బలపడితే పనులు వేగవంతమవుతే పర్మిట్లు, లైసెన్సుల రెన్యువల్ అలక్ష్యం తగదు. బుధ గురువారాల్లో ఫోన్ సందేశాల పట్ల అప్రమత్తంగా ఉండాలి. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. అంతరంగిక విషయాలు గోప్యంగా ఉంచాలి. వ్యాపార అభివృద్ధికి మరింతగా శ్రమించాలి. వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటారు. సేవా సాంకేతిక రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి, వివాహం కాని వారి ఆలోచనలు పలు విధాలుగా ఉంటే ఆత్మీయుల క్షేమం తెలుసుకుంటారు. విద్యార్థులకు అత్యుత్సాహం తగదు. కోర్టు వాయిదాలకు హాజరవుతారు. ఇక makara rasi, ఈ వారం అనుకూల పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఉల్లాసంగా గడుపుతారు. ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. వేడుకలకు సన్నాహాలు సాగిస్తారు. ఉన్నతిని చాటుకుంటారు. పరిచయాలు బలపడతాయి. పనులు వేగవంతమవుతాయి. ప్రముఖులను కలుసుకుంటారు. పెట్టుబడుల విషయంలో పునరాలోచన మంచిది. పెద్ద మొత్తం ధన సహాయం ఎవరికి ఇవ్వవద్దు. మీ అభిప్రాయాలను సున్నితంగా వ్యక్తం చేయాలి. ఎవరిని కించపరచవద్దు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. మీ శ్రీమతి వైఖరిలో మార్పు వస్తుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఒక సమాచారం ఆసక్తి కలిగిస్తుంది. వివాహం కాని వారు శుభవార్తలు వింటారు. సాంకేతిక సేవా రంగాల వారికి ఆదాయ అభివృద్ధి, వ్యాపారాల్లో స్వల్ప చికాకులు మినహా ఇబ్బందులుండవు. వృత్తి ఉద్యోగ బాధ్యతలు ఏకాగ్రత వహించాలి. ఇక kumba rasi, కార్యసాధనకు మరింత శ్రమించాలి. అవకాశాలను తక్షణం వినియోగించుకోవాలి. వ్యవహారాల్లో తప్పటడుగు వేస్తారు. ఆధిపత్యం ప్రదర్శించవద్దు. మీ తప్పిదాలను సరిదిద్దుకునే అవకాశం లభిస్తుంది. రోజువారీ ఖర్చులే ఉంటాయి. పనుల్లో అవాంతరాలు ఎదుర్కొంటారు. కావలసిన వ్యక్తుల కలయిక వీలు పడదు. సంతానం పై చదువులపై దృష్టి పెడతారు. గృహంలో మార్పు చేర్పులకు అనుకూలం. పెద్దల ఆరోగ్యం ఆందోళన కలిగిస్తుంది. అయిన వారితో సంప్రదింపులు జరుపుతారు. మీ ప్రతిపాదనలకు అభ్యంతరాలు ఎదురవుతాయి. కొన్ని విషయాలు పెద్దగా పట్టించుకోవద్దు. మీ శ్రీమతి సలహా పాటించండి. వ్యాపారాల్లో లాభ నష్టాలు సమీక్షించుకుంటారు. షాపుల స్థల మార్పు కలిసి వస్తుంది. ఉద్యోగస్తులు ప్రశంసలు అందుకుంటారు. విందులు వినోదాల్లో మితంగా వ్యవహరించాలి. ఇక meena rasi, ఖర్చులు విపరీతంగా ఉన్నాయి. చేతిలో ధనం నిలవదు. ఆదాయ మార్గాలు అన్వేషిస్తారు. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. శుభకార్యానికి తీవ్రంగా ప్రయత్నాలు సాగిస్తారు. శని ఆదివారాల్లో ప్రముఖుల ఇంటర్వ్యూ సాధ్యపడదు. శ్రీమతి లేక శ్రీవారి వైఖరి అసహనం కలిగిస్తుంది. సౌమ్యంగా సమస్యలు పరిష్కరించుకోవాలి. సంతాన విషయంలో శుభ పరిణామాలు ఉన్నాయి. మీ విషయాల్లో ఇతరుల జోక్యానికి తావివ్వద్దు. కొంతమంది సమాచార సేకరణకు ప్రయత్నిస్తారు. అంతరంగిక విషయాలు గోప్యంగా ఉంచాలి. పర్మిట్లు, లైసెన్సుల రెన్యువల్ అనుకూలంగా ఉంది. ఉపాధ్యాయులకు ఒత్తిడి, శ్రమ అధికం. ఆశావాహ దృక్పథంతో ఉద్యోగ ప్రయత్నం సాగించాలి. సో ఫ్రెండ్స్, ఈ వారం ఉండే అన్ని రాశి ఫలాలు ఫలితాలు ఇవి. ఇందులో మీ రాశి ఎలా ఉందో ఒకసారి పరిశీలించండి. దాన్ని బట్టి మీరు జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. Thank you thank you for watching.